Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో ఆలయ ప్రవేశం, దేవతా ఆరాధన ఎందుకు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. భగవంతుడు సర్వవ్యాపి అయి ఉన్నాడు అనడంలో సందేహమేమీ లేదు. కానీ ఆయనను అంతటా మనం చూడలేము. అందుకే మనకు ఒక ఆలంబనం కావాలి. దాని మీద దృష్టిని కేంద్రీకరించి బయటనున్న ఆలంబనాన్ని మన గుండెలోకి దింపుకొని మనదిగా చేసుకోవాలి. అందుకే గుడి అనే ప్రత్యేకంగా నిర్మించారు. విశిష్టలచే ప్రతిష్ఠింపబడిన విగ్రహం కాబట్టే ఆ విగ్రహానికి ప్రసక్తి లభిస్తుంది, శక్తి ఉంటుంది. ఆ శక్తి మనం గుడికెళ్ళినప్పుడు విగ్రహాన్ని అర్చించి దర్శించినప్పుడు మనకు ఆ దేవుడి ఆశీస్సులు లభిస్తాయి. అందుకేనేమో మనసు ఆహ్లాదకరంగా, శరీరం తేలికగా ఉంటుంది గుడికి వెళ్తే. మన శరీరమే గుడి, అందులో ఉన్న జీవుడు దేవుడని ఒక వాక్యముంది. దేవుణ్ణి చేరాలంటే సాధన కావాలి. అటువంటి సాధన కేంద్రమే గుడి. ఆ సాధన చేయడానికి గుడికి వెళ్ళాలి. పరిసరాలు మార్చినా లేక ప్రశాంతత కోసం గుడికెళ్ళినా భగవంతుని ధ్యానించడానికి పరిసరాలు సహకరిస్తాయి. ప్రతివారు ధ్యానం కోసమే దేవాలయానికి వెళ్తారు. పెద్దలు మనకెంతో ఉపకారం చేసిన వారిని భక్తితో, కృతజ్ఞత భావంతో గౌరవించినట్లే ఈ జగమంతటికి కర్త అయిన భగవంతునికి పూజ చేయాలి. ఆయనకు మనం సమర్పించే పత్రం, పుష్పం, ఫలం, తోయం మొదలైనవి ఆయన ఇచ్చినవే తిరిగి ఆయనకే సమర్పిస్తున్నాము. ఉత్సవాలు ఎన్ని చేసినా అన్నిటికీ పునాది వంటిది షోడశోపచార పూజ. ఇది అన్ని పూజలకు సమానంగా ఉండే పునాది. షోడశ అంటే పదహారు. దేవతకు మనం పదహారు రకాల సేవలు మనం అర్పిస్తున్నాం గనుక దీని పేరే షోడశోపచార పూజ. కానీ మనది పరిగెత్తే కాలం. ఎవరికీ విశ్రాంతి లేదు. మంత్రాలను అర్థం చేసుకోవడం కష్టం. అందువల్ల పూజే కష్టమని భావించి వదిలేస్తున్నాం. ఇది పొరపాటు. పూజ అన్నా పదహారు ఉపచారాలన్నా రోజు మనింట్లో మనం చేసుకునే పనులే కానీ కొత్తవి కాదు.